ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలా ఇవాళ ఈ వీడియోలో అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ ఎప్పుడెప్పుడా ఎప్పుడెప్పుడా అని చాలా మంది వెయ్యి కళ్ళతో ఎదురు చూశారు. మరి ఈ అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించి రిక్రూట్మెంట్ మనకు నోటిఫికేషన్ ఆల్రెడీ రిలీజ్ అయిపోయింది. అయితే ఎన్ని పోస్టులతో ఈ నోటిఫికేషన్ రిలీజ్ అయింది అండ్ ఎన్ని జిల్లాల్లో వేకెన్సీ సంబంధించి నోటిఫికేషన్ రిలీజ్ చేశారు, ఎప్పట్లోగా దరఖాస్తు చేసుకోవచ్చు, చివరి తేదీ ఏంటి అండ్ అడిగినటువంటి సర్టిఫికేట్స్ ఏంటి, చాలా మందికి నేను అప్ టు డేట్ ఇన్ఫర్మేషన్ ఇస్తూనే ఉంటాను. ఏ క్షణమైన అంగన్వాడీ ఉద్యోగాల జాతర ఈ నోటిఫికేషన్ కొనసాగొచ్చు అండ్ రిలీజ్ కావచ్చు అని చెప్పి చెప్తూ ఉన్నాను, చెబుతూనే ఉన్నాను. చాలా మంది కొంచెం నెగ్లెక్ట్ తీసుకున్నారు, అలాంటి వాళ్ళకి అది నేను చెప్పలేను కానీ బట్ సో ఈ అంగన్వాడీ ఉద్యోగాలు ఆంధ్రప్రదేశ్ సంబంధించినవా లేదా తెలంగాణకు సంబంధించినవా, సెపరేట్గా కొన్ని జిల్లాలకు సంబంధించినవా, ఆ పర్టికులర్ డీటెయిల్స్ అని మనం షార్ట్ అండ్ క్లియర్ కట్ గా తెలుసుకుందాం. ఓకేనా? So let's start our topic. మొత్తానికి మొత్తంలో ఈ అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ PDF, application form, చివరి తేదీ ఏంటి అండ్ ఇవి ఏ జిల్లాలకు సంబంధించినవి ఏంటో మనం షార్ట్ కట్ లో డీటెయిల్స్ గా విత్ లైవ్ ప్రూఫ్ తో నోటిఫికేషన్ PDF, application form, ఆ పర్టికులర్ డీటెయిల్స్ అన్ని మనం షార్ట్ కట్ లో తెలుసుకుందాం. ఓకేనా? సో ఇలాంటి తాజా లేటెస్ట్ అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఇంకా ఎవరన్నా మన ఛానల్ని వన్స్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని, అలాగే మీరు కావచ్చు మీ ఫ్రెండ్స్ కావచ్చు, మొత్తానికి ఎలిజిబిలిటీ ఉండి అర్హత గల అభ్యర్థులందరికీ తప్పకుండా ఈ వీడియోని మాత్రం ఫార్వర్డ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. There after మీకు వచ్చినటువంటి ఈచ్ అండ్ ఎవరీ క్వశ్చన్స్ని వన్స్ వీడియో కింద కామెంట్ సెక్షన్లో గుర్తు చేయండి. ఓకేనా? మనం టాపిక్లో and notification PDF, application form, చివరి తేదీ ఏంటి, ఆ డిస్ట్రిక్ట్ నేమ్ ఏంటి, ఆ పర్టికులర్ డీటెయిల్స్ మనం షార్ట్ కట్ తెలుసుకుందాం.
సో ఫ్రెండ్స్, మొత్తానికి మీరు స్క్రీన్లో చాలా అద్భుతంగా లైవ్లో చూసారు. మొత్తానికి ఐసిడిసిఎస్ ప్రాజెక్ట్ పరిధిలో కొన్ని జిల్లాల్లో అంగన్వాడీ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ రిలీజ్ చేసినట్టు మనకు పీడి లక్ష్మి గారు చాలా స్పష్టంగా వివరించారు. అయితే అంగన్వాడీ ఉద్యోగాల్లో మరి ఎన్ని ఖాళీలు ఉన్నాయి, అంగన్వాడీ సూపర్వైజర్ ఉద్యోగాల లేక అంగన్వాడీ టీచర్ ఉద్యోగాల, అంగన్వాడీ వర్కర్సా, వీటికి సంబంధించి విద్యా అర్హతలు ఏంటి, మరి ఎటువంటి డాక్యుమెంట్స్ అడిగారు, ఆ పర్టికులర్ డీటెయిల్స్ మనం ఇక్కడే ఈ స్క్రీన్లో మీరు చూడొచ్చు.
సో ఫ్రెండ్స్, ఇక్కడ అంగన్వాడీ కార్యకర్తల పోస్టులకు సంబంధించి 11 వేకెన్సీ ఉన్నాయి. అంగన్వాడీ హెల్పర్స్ అంటే సహాయకురాలు 59 వేకెన్సీ ఉన్నాయి. మినీ అంగన్వాడీ వర్కర్లకు సంబంధించి ఒక 4 వేకెన్సీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఓ దరఖాస్తు ఆహ్వానిస్తామని పేర్కొన్నారు చాలా స్పష్టంగా. దీనికి సంబంధించి చాలా క్లియర్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి ఇక్కడ మరో 6000 పోస్టులతో త్వరలో DSC, ఇది తెలంగాణకు సంబంధించింది. అయితే ఈ తేదీకి సంబంధించి ఈ నెల 17 తేదీ వరకు దరఖాస్తు గడువు ఉండదని సూచించారు. 28వ తేదీ ఉదయం 10:30 ప్రాంతంలో గంటలకు జిల్లా మహిళా శిశు సంక్షేమ శాఖ సాధికారత అధికారి కార్యాలయంలో ఇక్కడ ఇంటర్వ్యూ కూడా కండక్ట్ చేస్తామని చెప్పేసి వాళ్ళు క్లియర్గా వెల్లడించింది. ఈ అవకాశాన్ని మహిళా అభ్యర్థులు సద్వినియోగం చేసుకోగలరని కోరారు. అయితే ఖాళీలు అంగన్వాడీ కార్యకర్తలు మరియు సహాయకురాలు, మినీ అంగన్వాడీ కార్యకర్తల పోస్టులు ఖాళీగా ఉన్నాయి. దరఖాస్తు చేయడానికి చివరి తేదీ మాత్రం ఈ నెల సెప్టెంబర్ 17th తేదీ. ఈ తేదీకి కూడా ఒక ప్రత్యేకత ఉంది. తేదీన లాస్ట్ డేట్ ఇచ్చారు. ఇంటర్వ్యూ తేదీ మాత్రం మనకు 28న, సెప్టెంబర్ 28న మార్నింగ్ 10:30 గంటలకు జిల్లా మహిళా శిశు సంక్షేమ శాఖ సాధికారిత కార్యాలయంలో వాళ్ళు హాజరవ్వాలని చెప్పి తెలియజేశారు. సో దీనికి సంబంధించి ఎటువంటి డాక్యుమెంట్స్ కావాలి, మిగతా డీటెయిల్స్ ఏంటి, చాలామందికి డౌట్స్ రావచ్చు. ఓకే, జస్ట్ 10th class qualify ఉండి లోకల్ క్యాండిడేట్ సర్టిఫికేట్స్ ఉన్నటువంటి అభ్యర్థులు అందరూ కూడా అంగన్వాడీ టీచర్లు కావచ్చు, మినీ అంగన్వాడీ టీచర్లు, అంగన్వాడీ హెల్పర్ వారి జాబ్స్ ఉన్నాయి. అయితే ఇవి ఏ జిల్లాకు సంబంధించిన చాలామందికి డౌట్స్ రావచ్చు. ఓకే, ఇవి కంప్లీట్గా మన కడప జిల్లాకు సంబంధించినవి. ఓకే, మరి ఎక్కడ సార్ మీరు చూసి చెప్తున్నారు అని చెప్పి చాలామందికి డౌట్ రావచ్చు. డీటెయిల్స్ డిస్టిక్ పేరు చెప్తాను. ఓకే, ఇక్కడ మీరు చాలా స్పష్టంగా కడప కోటిరెడ్డి సర్కిల్లో ఆ ఖాళీల వివరాలు అయితే ఉన్నాయి. దీనికి సంబంధించి మనకు ICDS project పరిధి PD Shri Lakshmi ఒక ప్రకటనలో చాలా క్లియర్గా వెల్లడించింది. దీనికి సంబంధించి మిగతా డీటెయిల్స్ మీకు లింక్ రూపంలో మిగతా జిల్లాలకు సంబంధించి అప్డేట్స్ మీకు వస్తూనే ఉంటాయి. అలా అప్డేట్స్ వచ్చిన కొద్దీ మీకు ఇన్ఫర్మేషన్ నేను మాత్రం తప్పకుండా తెలియజేస్తూనే ఉంటాను. ఓకేనా? సదా మీ సేవలో ఈ SPN education YouTube channel. Thanks for watching.